వాలేకుమ్ సలాం.
Happy anniversary.
Happy anniversary.
కలకల్లాడిపోతుంది.
నేను బిర్యానీ చేస్తే మా ఆయన చికెన్ పకోడా చేస్తున్నారు. డేడా కడిగి పెట్టిన చికెన్ దమ్ బిర్యానీ.
హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel sabinatho_saradhaga. అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. 5:30కి లేసాను. 5:30కి లేచి ఈ వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఈరోజు వీడియో అయితే మా Marriage day vlog అయితే పెడుతున్నాను. ఇంకా మా మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్ అయ్యింది. చాలా మెమరీస్ ఉన్నాయి. ఇంకా పొద్దున్నే మా బాబు ఒక విషయం అయితే అడిగాడు, డాడీ నీకు ఫస్ట్ యానివర్సరీకి ఏ గిఫ్ట్ ఇచ్చాడు అనేది. ఆ విషయం కూడా ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మ్యారేజ్ డే అంటే పెద్దగా ఏం హడావిడి లేకుండా మనసుకు నచ్చిన ఫుడ్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయడమే. ఇంక ఈరోజు నేను ఏం స్పెషల్ చేస్తాను, ఇంకెక్కడికి వెళ్తాము, ఎలా సెలబ్రేషన్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను.
వాలేకుమ్ సలాం.
Happy anniversary.
Happy anniversary.
కలకల్లాడిపోతుంది. ఏం పెట్టినావు?
Hair pack.
ఈ మధ్య మా హస్బెండ్ అయితే కంటిన్యూగా మార్నింగ్ 5:30కి లేచి నమాజ్కి అయితే వెళ్తున్నారు. మామూలుగా అయితే 5:30కి లేయరు, అంటే బద్ధకం అనమాట, అందులో చలి కదా, లేయరు. ఇంట్లోనే చదువుకునే వాళ్ళు నమాజు. ఈ మధ్య పర్టికులర్గా లేచి నమాజ్కి వెళ్తున్నారు. అంటే జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, పిల్లలందరూ బాగా రాయాలని చెప్పేసి మార్నింగే లేచి రెడీ అయ్యి వెళ్తూ ఉన్నారు. అసలు నా పెళ్ళైనప్పుడు నేను ఎప్పుడు చూడలేదు మార్నింగ్ నమాజ్కి వెళ్ళడము. ఇంట్లోనే చదువుకునే వాళ్ళు, అలాంటిది వెళ్తున్నారనమాట. ఇంక నేను మా హస్బెండ్ అలా వెళ్తూనే నాకు కూడా మెలకువ వచ్చేసింది. ఇంక లేచి నేనైతే టిఫిన్ చేస్తూ ఉన్నాను. ఇందులోకి మా హస్బెండ్ నమాజ్ చదువుకొని వచ్చారనమాట. ఇంకా నేను ఈరోజు టిఫిను రవ్వ దోశ అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఇంట్లో ఏం టిఫిన్స్ లేవన్నమాట. ఊరి నుంచి వచ్చిన తర్వాత సరుకులు ఏం తెచ్చుకోలేదు. ఒకేసారి ఫిబ్రవరి 1 వస్తుంది కదా, అప్పుడు తెచ్చుకుందాంలే ఇంటి సరుకులన్నీ అని చెప్పేసి ఇంట్లో ఉన్న వాటితోనే టిఫిన్స్ అయితే ఇప్పుడు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంక ఈ రవ్వ దోశలో కూడా ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి ఇలా అన్నీ వేయించకుండానే ఇలా వేసేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇంట్లో ఏమన్నా కూరగాయలు ఉన్నా కానీ అన్నీ లైట్గా ఆయిల్లో వేయించి వేసేసేదాన్ని. ఇంక ఇంట్లో కూడా ఏం పెద్దగా కూరగాయలు లేవు, ఉంటే నేను ఎక్కువగా క్యాప్సికము, తర్వాత బీన్స్, క్యాబేజీ ఇలాంటివన్నీ కూడా వేస్తాను ఆయిల్లో లైట్గా వేయించి. ఇంకా అవన్నీ లేవు, క్యారెట్ మాత్రమే ఉంది, అందుకే అది తురిమి డైరెక్ట్గా వేసేస్తున్నాను. బాగుంటుంది ఇలా వేసి చేసుకుంటే. ఇంకా మా హస్బెండ్కి కూడా డ్యూటీ ఉంది, అందుకే ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకునేసి తర్వాత అయితే హెయిర్ ప్యాక్ పెట్టుకొని స్నానం చేద్దామని చెప్పేసి ముందు టిఫిన్ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా అన్నీ కలిపి పెట్టేశాను. ఇంకా చట్నీ చేసేయాలి. ఈ లోపల నేను హెయిర్ ప్యాక్ కూడా రెడీ చేసుకునేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా హెయిర్ ప్యాక్ పెట్టుకుంటాము అన్నారు, అందుకే ఆయనకు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ హెయిర్ ప్యాక్ అయితే నాకు చాలా ఇష్టం, నా ఫేవరెట్ అయిపోయింది మధ్యలో. ఈ హెయిర్ ప్యాక్ పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ లేకపోతే 1 అవర్ లోపల అలా తలస్నానం చేసేస్తే మనకు డాండ్రఫ్ కానీ అలాగే హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది, నాకు ఇచ్చింగ్ కూడా తగ్గుతుంది అనమాట. అందుకే నాకు బాగా నచ్చింది. సీడ్స్ అనమాట, ఇవి అవిసె గింజలు ఉంటాయి కదా అవి. తర్వాత మెంతులు నైటే నానబెట్టేసేయాలి. నైట్ నానబెట్టేసి మార్నింగ్ కొంతసేపు ఉడికించేసి ఆ జల్లి పక్కకు తీసేసి ఈ సీడ్స్ని మాత్రం మిక్సీ జార్లో వేసి బాగా మిక్సీ పట్టించేయాలి మెత్తగా. మనకు వాటర్ అవసరమైనప్పుడు వాటర్ వేసుకోకుండా జల్లి మాత్రమే వేసుకొని మిక్సీ పట్టించుకోవాలి. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసాను నేను. వేసి బాగా మిక్సీ పట్టించేసి తలకు పెట్టుకోవడమే. తలకు పెట్టేటప్పుడు కూడా హెయిర్ ప్యాక్ని హెయిర్స్ని లేస్ లేస్గా తీసి హెయిర్ ప్యాక్ అయితే పెట్టాలి. అలా పెట్టుకొని తర్వాత 1 అవర్ లోపల తలస్నానం చేయొచ్చు. చేసేటప్పుడు కూడా హెయిర్ ప్యాక్తోనే షాంపూ వేయకుండా హెయిర్ని వాష్ చేయాలి. తర్వాత సెకండ్ టైం షాంపూ వేసి వాష్ చేసుకోవచ్చు. మీకు హెయిర్ ప్యాక్ డీటెయిల్గా కావాలి అంటే కామెంట్ చేయండి, ఒక సపరేట్ వీడియో అయితే చేసి పెడతాను. ముందుగా అయితే మా హస్బెండ్కి హెయిర్ ప్యాక్ పెట్టేశాను, ఆయన తలస్నానం చేసేసారు. ఇంకా ఆయనకైతే టిఫిన్ పెట్టేశాను. టిఫిన్ తినేస్తానే ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు. తర్వాత నేను నిదానంగా రెడీ అవ్వచ్చు. ఇంకా రవ్వ దోశ ఫస్ట్ వేసినప్పుడు సరిగ్గా రాదు కదా, అది సరిగ్గా రాలేదు. మా హస్బెండ్ ఏంది నాకు ఈ మ్యారేజ్ డే రోజు రవ్వ దోశ ఇంత అద్భుతంగా వేసావు అని చెప్పేసి నా పైన కులిజోకులు అన్నీ వేస్తున్నారనమాట. అదేమ్రా అంటే ప్లేట్లకి వేస్తూ ఉంటే కూడా రావటం లేదు, నాకు వేయడం ఇష్టం లేదులే అందుకే నువ్వు అలా చేస్తున్నావు అని అంటున్నారనమాట. ఇంకా తినేసి మా హస్బెండ్ అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే తలస్నానం చేసేయాలి. ఇలా మధ్య మధ్యలో పనులు హెయిర్ ప్యాక్ పెట్టుకొని పనులు చేసుకున్నా అంటే 1 అవర్ అయిపోతుంది. తర్వాత అయితే తలస్నానం చేస్తాను. ఇంకా మ్యారేజ్ డేకి ఒక శారీ అయితే తీసుకున్నాను, ఆల్రెడీ చూపించాను కదా ముందు వీడియోలో. ఆ శారీకి ఏమ్రా అంటే అస్సలు టైం లేదు బ్లౌజ్ కుట్టేదానికి కూడా. అది ముందు రోజు మ్యారేజ్ డే ఈరోజు అయితే ముందు రోజు నేను బ్లౌజ్ అయితే కుట్టుకున్నాను. ఇంకా ఆ శారీకి పాల్స్ అయితే వేయలేదు. పాల్స్ వేసి మా హస్బెండ్ వచ్చే లోపల శారీ కట్టుకొని రెడీ అవుదాము అనుకున్నాను. ఆ పాల్స్ కుడతా ఉండంగానే మా హస్బెండ్ అయితే డ్యూటీ నుంచి వచ్చేసారు. ఇంకా మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారు కదా, అక్కడ ఆంజనేయ స్వామి గుడి అయితే ఉందన్నమాట. అక్కడ వెళ్ళారంట. ఇంకా వాళ్ళ కొలీగ్స్ అంతా వెళ్తూ ఉన్నారంట. ఇంకా మా సార్ కూడా వెళ్ళారంట. చాలా బాగుంది, నువ్వు వచ్చి ఉంటే హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటావు. ఆంజనేయ స్వామి గుడి చాలా బాగుంది. ఆ గుడి మన దేశంలోనే థర్డ్ ప్లేస్లో అయితే ఉందంట. చాలా బాగుంది అని చెప్పారు. ఇంకా మా ఆయన అయితే మార్నింగ్ అలా కాలేజీకి వెళ్ళినప్పుడు అలా గుడికి అయితే వెళ్ళేసి వచ్చారు. సరేలే ఇంకెప్పుడైనా వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా బయటికి వెళ్దాము అనుకున్నాము. ఇంకా చికెన్ తెచ్చుకునేదానికి, ఇంకా ఆకుకూరలు ఏమైనా తెచ్చుకునేదానికి వెళ్దాము అని చెప్పి అనుకున్నాను. ఇంకా బయటికి వెళ్ళొచ్చాక మా పిల్లలు ఇంకా పడుకొని ఆరాంగా టీవీ చూస్తూ ఉన్నారనమాట. మా చిన్నోడు హాలిడే అంటే చాలు లేట్గా లేస్తాడు. 11 అయిపోతుంది, 11:30 కూడా అయిపోతుంది. ఇంకా ఖుర్షీద్కి అయితే టిఫిన్ పెట్టేస్తాను. ఇంకా బబ్లు అయితే అస్సలు బ్రష్ చేయలేదు. బ్రష్ చేయమని చెప్పేసి ఒక గంట సేపు నుంచి చెప్తూ ఉంటే కూడా అస్సలు చేయలేదు, అలాగే కూర్చున్నాడు. ఇంక వాళ్ళ డాడీ వచ్చి 2 కసురుకుంటే అప్పుడు వెళ్ళి బ్రష్ చేస్తున్నాడు అనమాట. ఇంకా చికెన్ అయితే తెచ్చాము. ఇంక ఈరోజు నాకు ఇష్టమైన ఫుడ్ వండుకోవాలని నేను అనుకున్నాను. మా హస్బెండ్ కూడా నీకు ఇష్టమైందే చెయ్యి, అందరం తింటాము అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా మామూలుగా బిర్యానీ అంటే అందరూ ఇంట్లో ఇష్టంగా తింటారు, బిర్యానీ ఇంకా చేస్తున్నాను. ఇంకా నేనైతే చికెన్ కబాబ్ చేసుకోవాలని చెప్పేసి అనుకున్నాను. ఇంకా చికెన్ కబాబ్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. మా ఆయన బయట వెళ్దాంలే, ఇంట్లో ఏం చేయొద్దని ఫస్ట్ అన్నారనమాట. బయట వెళ్తే అంత ఫ్రీగా తినలేము, ఎంత మంచిగా వండుకొని తిన్నట్టుగా బయట తినలేం కదా. నాకెందుకో బయట ఫుడ్ అంతగా ఎక్కువగా ప్రిఫర్ చేయను. ఏదైనా ఇష్టంగా ఇంట్లో వండుకొని హ్యాపీగా తినాలి అనుకుంటాను. ఈ ఎన్ని సంవత్సరాలైందో మేము బయట వెళ్ళి తిని, కానీ మా హస్బెండ్ మాత్రం వెళ్దాము తిందాము అంటారు. కానీ నాకే ఎందుకో ఇష్టం ఉండదు. నాకు ఇది కావాలి, ఇది చేసుకొని తినాలి అంటే దాన్ని ఇష్టంగా అయితే వండుకొని అయితే తింటానన్నమాట. ఇంకా మా హెల్ప్ చేయడానికి మా హస్బెండ్ అయితే ఉన్నారు కదా, ఇంక హ్యాపీగా ఇద్దరము కలిసి అన్నీ ఇష్టమైనవి చేసుకొని తింటాము. దాంట్లో అయితే ఏం కొదవ ఉండదు. ఇంకా చికెన్ కబాబ్ చేసుకోవడానికి చికెన్లో మసాలాలన్నీ వేసి కలిపి పెట్టేశాను. నేను చికెన్ కబాబ్కి ఎందుకంటే ప్రాసెస్ చూపించలేదంటే, కబాబు చేయడానికి మసాలా అనేది నేను బయట తెచ్చుకున్నాను, మనకు సపరేట్గా అమ్ముతారు. ఆ మసాలా వేసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి పెట్టేశాను. దీంట్లో పెరుగు కానీ ఇంకేమీ వేయలేదు, నిమ్మకాయ ఒకటి కలిపి పెట్టేశాను అంతే. ఆ మసాలా, నిమ్మకాయ రసము, తర్వాత సాల్టు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ మూడే మాత్రమే, ఈ నాలుగు మాత్రమే వేసి కలిపి పెట్టేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా బిర్యానీకి కూడా మసాలా కలిపి పెట్టేస్తున్నాను. బిర్యానీకి మసాలాలన్నీ కలిపి 1 అవర్ తర్వాత చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే అంత టైం లేదులేండి, ఒక 30 మినిట్స్ అలా టైం ఉంది. ఇంకా రైస్ కూడా నానబెట్టేస్తున్నాను. బిర్యానీకి మసాలాలన్నీ కలిపి పెట్టిన వెంటనే రైస్ కూడా నానబెట్టుకునేసాను. అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా బిర్యానీ చేసేయడమే. ఇంకా మా హస్బెండ్ అయితే ఏం చేస్తున్నారో చూడండి. ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ అయితే చూసారనమాట. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రీల్ చూశాడు. ఇక్కడ ఇద్దరు మనుషులు హస్బెండ్ని పట్టుకుంటే పెళ్ళాం మీద అయితే బాగా ఊగిపోతాడనమాట, కోపంగా కొట్టేకొస్తూ అలా ఊగిపోతూ ఉంటాడు. ఫన్నీ వీడియో అనమాట, అది చూపించాడు నాకు. అలా ఉంటుంది మగవాళ్ళ ఫ్రస్ట్రేషను అని అన్నాడనమాట. అందుకే నేనేం చేస్తాను తెలుసా, అందుకే కూరగాయలన్నీ ముందర వేసి కట్ చేయమని చెప్పాను అనమాట. ఇంకా మా ఆయన కూరగాయలన్నీ కట్ చేయిస్తే నేనైతే బిర్యానీ ప్రాసెస్ అయితే మొదలు పెట్టేస్తాను. ఇంకా మా ఖుర్షిద్ మార్నింగ్ ఒక క్వశ్చన్ అయితే అడిగాడు నన్ను, ఫస్ట్ మ్యారేజ్ డేకి డాడీ నీకేం గిఫ్ట్ ఇచ్చాడమ్మా అని చెప్పేసి అడిగాడు. ఇంకా అదైతే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియోలో చెప్తూ ఉన్నాను. ఇంకా ఫస్ట్ మ్యారేజ్ డేకి మా ఆయన ఏం గిఫ్ట్ ఇచ్చాడంటే, నాకు ఏం గిఫ్ట్ ఇవ్వలేదు ఫస్ట్ మ్యారేజ్ డేకి. ఫస్ట్ మ్యారేజ్ డేకి అడిగే పొజిషన్లోనూ లేను, మా ఆయన ఇచ్చే పొజిషన్లోనూ లేడనమాట. అప్పుడు ఏమంటే ఇంట్లో ఏదన్నా అడిగానంటే చెప్పాను కదా షార్ట్ వీడియోలో ఇంతకుముందు, అందరికీ తెలిసిపోయేది. అదేదో నేనేదో తప్పు చేసినంత ఫీలింగ్గా ఉండేదన్నమాట. అందుకే నేనేమి అప్పుడు 1 year 1.5 year 2 years వరకు మా హస్బెండ్ని ఏం అడిగేది లేదు. మా ఆయన నుంచి కూడా నేనేం ఎక్స్పెక్ట్ చేసేదాన్ని కాదు, ఏమైనా గిఫ్ట్ ఇస్తాడేమో అని అలా ఎక్స్పెక్ట్ చేసేదాన్ని కాదు. ఇంకా మా ఆయన ఇచ్చే పొజిషన్లో లేడు అని చెప్పాను కదా, కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం కూడా ఉండేదన్నమాట. పెళ్ళైన తర్వాత కొన్ని దినాల తర్వాత నాకు తెలిసేది ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది మా హస్బెండ్కి అని చెప్పేసి ఇంకా తెలిసింది. అలా అని కూడా నేను అడిగేదాన్ని కాదు. ఇంకా ఫస్ట్ మ్యారేజ్ డేకి అయితే నేను 9 months pregnancy అనమాట. అప్పుడు నెలలు ఆ టైంలో ఫస్ట్ మ్యారేజ్ డేకి కానీ ఏదైనా గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాం మనము, కానీ నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తాను. కానీ మా హస్బెండ్ పొజిషను, ఇంకా నా కొన్ని ఎదురైన సిచ్యువేషన్స్ పెళ్ళైన కొత్తలో అవన్నీ కలుపుకొని నేను అడిగేదాన్ని కాదనమాట. ఇంకా మా హస్బెండే తర్వాత నా గురించి తెలుసుకొని తర్వాత ఒక 3 ఇయర్స్కి మ్యారేజ్ డేకి ఒక డ్రెస్ అయినా లేకపోతే ఏదైనా వాచెస్ కానీ ఇలా ఇచ్చేవారనమాట. ఇంకా మా ఆయనకి నేను ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే, మా పెళ్ళైన తర్వాత మా ఆయన బర్త్డే ఫస్ట్ టైం వచ్చింది, అప్పుడు ఒక డ్రెస్ అయితే ఇచ్చాను. ఆ డ్రెస్ ఇచ్చిన దానికి కూడా నాకైతే అక్షింతలు పడినాయి మా ఆయన దగ్గర. ఒకదాన్నే షాప్కి వెళ్ళి డ్రెస్ తెచ్చానని చెప్పేసి మా ఆయన దగ్గర అక్షింతలు పడ్డాయి. సర్ప్రైజ్గా ఇస్తే మంచిగా ఫీల్ అవుతాడు అనుకున్నాను, కానీ అది నాకే తిట్లు పడ్డాయి.
ఏంటనే
ఆడుండదు చూడు. నేను బిర్యానీ చేస్తే మా ఆయన చికెన్ పకోడా చేస్తున్నారు.
ఏడా?
డేడా కడిగి పెట్టినా తీసుకో.
ఇదా
అది కాదు. ఏమండోయ్ శ్రీవారు, హ్యాపీ మ్యారేజ్ డే శ్రీవారు.
ఈ మాట నేను చెప్పాలి.
<laughs> ఏమే
వంట చేస్తా వండుకొని హ్యాపీ మ్యారేజ్ డే అంటే దాన్ని ఎట్లా యాక్సెప్ట్ చేయను?
ఇంచేపు నేను చేయలేదా బాబా?
అది నీ పని అబ్బా.
సరే, నీ పని నేను చేశాను కాబట్టి నా పని నువ్వు చెయ్యి. ఈ రోజు నువ్వు 2 రోజులు చూద్దాము.
జస్ట్ అలా ఏంది నూనెలో అలా అలా వేయించమన్నాను అంతే.
అది నీకు రాకనే కదా నాకు చెప్పు.
నాకు భయం ఆ ఆయిల్లో చేయాలంటే.
సరే.
హ్యాపీ మ్యారేజ్ డే. మా మ్యారేజ్ డే ఇలా వేడివేడిగా బిర్యానీ చేసుకున్నాం, ఇంకా తినలేదు.
గడిచింది.
మా ఆయన చికెన్ పకోడా చేస్తున్నారు, చికెన్ కబాబ్ అనమాట. ఇదే మా మ్యారేజ్ డే.
డైట్లో ఇది ఒక భాగం.
ఇదొక భాగం. యాక్చువల్లీ బయట పోయింటే
అది కథ పక్కన పెట్టు. డైట్ చేసేవాళ్ళు
నేనే వద్దన్నాను, బయట ఇంట్లోనే హ్యాపీగా చేసుకుని ఎంజాయ్ చేద్దామన్నాను. ఏం ఖుషి?
యశ్విత్కు చికెన్ వాసన వచ్చింది అనుకో, వంటగదిలోనే ఉంటాడు, ఎక్కడికి పోడు.
అది అన్నమాట.
నాకు
సరే పదండి తినేద్దాం.
గట్టి పెట్టుకోవాలి.
బిర్యానీ చూపిస్తానండి. వేడి వేడిగా చికెన్ దమ్ బిర్యానీ. దీన్ని హాట్ బాక్స్లో వేసుకొని మళ్ళీ చూపిస్తాను.
జల్లది
తింటాను.
ప్లేట్ పెట్టబా.
చికెన్
అన్నీ తిన్నావా?
అంతే.
చికెన్ పౌడర్ అంటే నేను బిన్నే తినేస్తా.
ఇది ఖుషి టీ.
వేడి వేడిగా చికెన్ బిర్యానీ అయితే చేసేసాను, హాట్ బాక్స్లో వేసుకునేసాను. హ్యాపీగా ఇంకా ఎంజాయ్ చేయడమే. ఇంకా చికెన్ బిర్యానీ అంటే ఊరు దగ్గర కూడా ఒకసారి చేశాను. ఎన్నిసార్లు చేసినా ఎన్నిసార్లు తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చికెన్ బిర్యానీ అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, నాకు చాలా ఇష్టం. ఇంకా బాగా కూడా చేసుకుంటాను, ఓపికగా చేసుకుంటాను, ఓపికగా తింటాను. ఇంక ఈరోజు మా మ్యారేజ్ డేకి లంచ్కి చికెన్ బిర్యానీ, చికెన్ కబాబ్ అనమాట చేసుకున్నాము. హ్యాపీగా తిన్నాము. ఇలా కమ్మగా వంట చేసినప్పుడు ఎవరైనా కొంచెం పొగిడితే మనకు కూడా హ్యాపీగా ఉంటుంది కదా. అస్సలు పొగడు, మనం అడిగి పొగిడించుకున్నట్టుంటుంది. అసలు ఎలా ఉంది, ఈ బాగుందా లేదా ఇలా మనం అడగాల్సి వస్తుందన్నమాట. ఇంకంతే, తినేసిన తర్వాత కొంతసేపు అలా రెస్ట్ తీసుకొని తర్వాత అయితే రెడీ అయిపోతున్నాను. ఇంకా నా మ్యారేజ్ డేకి తీసుకున్న శారీ అయితే పాల్స్ కుట్టేసి ఐరన్కి ఇచ్చేసాను. ఇంక వాళ్ళు ఐరన్ చేసి ఇచ్చారనమాట. ఇంకా శారీని అయితే కట్టుకునేసి ఇంకా దాని మీదకి సింపుల్ జ్యువెలరీ అయితే ఇలా ప్యారప్ చేశాను. ఇంకా దీని మీదకి వేరే నా దగ్గర జ్యువెలరీ ఉండింది, అది పెట్టుకుంటే నాకేమో అంతగా నచ్చలేదు. మళ్ళీ గోల్డ్ ఇయర్ రింగ్సే పెట్టుకున్నాను, బుట్టకమ్మలు. ఇంక ఇలా రెడీ అయిపోయాను. ఇంకా దర్గాకైతే వెళ్దాము అనుకున్నాను. మార్నింగ్ మా హస్బెండ్ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళారు కదా, ఇంకా ఈవినింగ్ మేము దర్గాకి వెళ్దాం అనుకుంటే ఇంక మా పిల్లలు రామని చెప్పారు. ఇంకా నేను మా హస్బెండ్ అయితే కొన్ని ఫొటోస్ ఇలా దిగి తర్వాత అయితే దర్గాకి అయితే వెళ్ళిపోయాము. ఎక్కడికైనా ఈవినింగ్ టైంలో వెళ్ళాలి అంటే మా హస్బెండ్ని బాగా రిక్వెస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే అప్పుడే పడుకొని లేసుంటారు, నిద్ర మత్తులో ఉంటారనమాట. ఒక 10 టైమ్స్ 20 టైమ్స్ అడిగినా లేరు పైకి. మా పిల్లలు టీవీలో అయితే ఏదో కాంచనా సినిమానో ఏదో వేస్తున్నారు ఆ రోజు, కొంచెం హర్రర్ మూవీ వేస్తున్నారు అనమాట. ఇంకా ఆ మూవీ చూడాలి మమ్మీ, మేము రాము అని చెప్పేసి అన్నారు. సరేలే, ఇంకా వాళ్ళకు కూడా హాలిడే కదా, ఎంజాయ్ చేయని చెప్పేసి ఇంకా మేమైతే నేను మా హస్బెండ్ దర్గాకి అయితే వచ్చాము. ఇంకా దర్గా లోపలైతే నేను ఏం చూపించలేదు. ఈ దర్గాకి ఎప్పుడైనా నేను మంత్లీ ఒక 3 టైమ్స్ అలా వస్తూ ఉంటాను. ఇలా ఈవినింగ్ టైంలో వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. ఇంకా ఫ్రైడే చూడాలి ఎంత బాగుంటుందో. ఇంకా మేమైతే ఇంకా దర్గా కాడికి వచ్చి కొంతసేపు అలా టైం స్పెండ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాము. తర్వాత అయితే బయలుదేరిపోయాము. ఇంకా మీ హస్బెండ్ ఏం గిఫ్ట్ ఇచ్చారు అని చెప్పేసి నన్ను పర్సనల్గా కూడా అడిగారు. మా ఆయనకి సర్ప్రైజులు చేయడం అలాంటివి ఏం తెలియదు, నీకేం కావాలని చెప్పేసి ముందుగానే అడిగేస్తారు, కొనిచ్చేస్తారనమాట. మనకి ఇష్టమైనవి ఆయన ముందుగానే కొనిచ్చేస్తారు. ఇంకా నాకు పట్టీలు కొనిచ్చారు. తర్వాత ఇంకా మ్యారేజ్ డే ముందు రోజు నేను ముక్కు పుడక అయితే కొనుక్కున్నాను. అది నా బడ్జెట్లోనే లేండి. ఇంక దానికి కొంచెం ఒక 1% మా ఆయన అమౌంట్ అయితే ఇచ్చారనమాట. ఇంకా మేము దర్గా నుంచి వస్తానే ఇక్కడికైతే ఆంటీ వాళ్ళ షాప్కి అయితే వచ్చేస్తాము. ఇంకా ఇక్కడ కొత్త కలెక్షన్ వచ్చింది, ఆంటీ తెప్పించారని చెప్తే ఇంకా మా హస్బెండ్కి టీ షర్ట్స్, పిల్లలకి టీ షర్ట్స్, నైట్ వేర్ కొనుక్కున్నాను. అమ్మాయిలకు కూడా టాప్స్ అయితే చాలా బాగుంటాయి. మదర్ నైటీస్, మదర్ కుర్తీస్ కూడా చాలా బాగుంటాయి. బస్ స్టాండ్ పక్కనే అనమాట, మెయిన్ రోడ్కే ఉంది KGN cotton silk అని. ఎవరైనా వెళ్ళారు అంటే తప్పకుండా వెళ్ళండి, మంచి కలెక్షన్ అయితే ఉంది ఇప్పుడైతే. ఇంకా ఇంటికి వచ్చాక మా పిల్లలు బిర్యానీ పెట్టుకొని తింటూ ఉన్నారనమాట. ఇంక ఇంటికి వస్తానే ఇంకా నా పని అయితే నార్మల్. ఒక సైడ్ పాలు కాంచుతున్నాను పిల్లలకి, ఇంకో సైడు మార్నింగ్ టిఫిన్కి అయితే దోసపిండి రుబ్బుతూ ఉన్నాను. అంతే అబ్బాయి వీడియో. మా మ్యారేజ్ డే అయితే ఇలా సింపుల్గా జరుపుకుంటాం, ఎలాంటి హడావుడి లేకుండా హ్యాపీగా ఉండాలి అనుకుంటాను. ఇంకా మ్యారేజ్ డే సందర్భంగా ఇంకా నా కిచెన్లోకి ఒక కొత్త వస్తువు అయితే కావాలి నేను మా హస్బెండ్ నన్ను అడిగాను. ఇంక తొందరలో అది కూడా నా కోరిక అయితే నెరవేరిపోతుంది. అది ఏంటి అనేది కమింగ్ బ్లాగ్స్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంక ఇప్పుడు ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. కొత్తగా చూసే వాళ్ళు జర సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.